ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యే ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే నమః. ఓం శ్రాం హం జాం ఐం ఓం శ్రాం దోం త్రం నమో ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌపురం శ్రీం వేణుదత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణుశక్తయే నమో. కమలాల శ్రీమేరు చక్రమా నమః. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో వెంకటేశాయ. కలిపురుషుని అదుపు చేయరా శ్రీ వెంకటేశ్వర. కలిపురుషుడిని అదుపు చేయరా శ్రీ వెంకటేశ్వర. కలిపురుషుడిని అదుపు చేయరా శ్రీ వెంకటేశ్వర. చలగుచునున్నారు అన్ని రంగాలలో నకిలీ కృతంత్రులు మిన్నగరా. కలిపురుషుడిని అదుపు చేయరా శ్రీ వెంకటేశ్వర. చలగుచునున్నారు అన్ని రంగాలలో నకిలీ కుతంత్రులు మిన్నగా. కలిపురుషుడిని అదుపు చేయరా శ్రీ వెంకటేశ్వర. కలి విజృంభణ మిన్నగనున్నది భక్తజనులను గావరా. కలి విజృంభణ మిన్నగనున్నది భక్తజనులను గావరా. కలితలపుల జేరి తికమక చేస్తూ కడగళ్ళ పాలు చేస్తున్నాడురా. కలితలపుల జేరి తికమక చేస్తూ కడగళ్ళ పాలు చేస్తున్నాడురా. కలిపురుషుడిని అదుపు చేయరా శ్రీ వెంకటేశ్వర.
అలుపు సొలుపు లేకుండా అధర్మాన్ని ప్లావితం చేస్తున్నాడురా. అలుపు సొలుపు లేకుండా అధర్మాన్ని ప్లావితం చేస్తున్నాడురా. ములుకుల వాకుల వాదోపవాదాల, ములుకుల వాకుల వాదోపవాదాల అకృత్యాలను చేయిస్తున్నాడురా. ములుకుల వాకుల వాదోపవాదాల అకృత్యాలను చేయిస్తున్నాడురా. కలిపురుషుడిని అదుపు చేయరా శ్రీ వెంకటేశ్వర. కలతలు వెళ్తే కాపురాలకు చిత్తు వెట్టి వేరు చేయిస్తున్నాడు. కలతలు పెంచి కాపురాలకు చిత్తు పెట్టి వేరు చేయిస్తున్నాడు. కొల్లల ఆక్రమణల దౌర్జన్యాల చేయిస్తున్నాడు. కొల్లల ఆక్రమణ దౌర్జన్యాల చేయిస్తున్నాడు. కలిపురుషుడిని అదుపు చేయరా శ్రీ వెంకటేశ్వర. తల్లిదండ్రులకు రక్షణ లేని విధముగా బావిడ్డల భావాలను రేకెత్తిస్తున్నాడు. తల్లిదండ్రులకు రక్షణ లేని విధముగా బిడ్డల భావాలను రేకెత్తిస్తున్నాడు. మెల్లగా మనసుల చేరి ఎల్లరను బాధల పాల్చేస్తున్నాడు. ఏ మెల్లగా మనసుల చేరి ఎల్లరను బాధల పాల్చేస్తున్నాడు రా. కలిపురుషుడిని అదుపు చేయరా శ్రీ వెంకటేశ్వర. చెలగుతున్నారు అన్ని రంగాలలో నకిలీ కుతంత్ర వేషధారులురా. చెలగుతున్నారు అన్ని రంగాలలో నకిలీ కుతంత్ర వేషధారులురా. కలిపురుషుడిని అదుపు చేయరా శ్రీ వెంకటేశ్వర. కలిపురుషుడిని అదుపు జేయరా శ్రీ వెంకటేశ్వర. కలిపురుషుడిని అదుపు జేయరా శ్రీ వెంకటేశ్వర. చలగుతునున్నారు అన్ని రంగాలలో నకిలీ కుతంత్ర వేషధారులురా. కలివే దృంభణ మిన్నగనున్నది భక్త జనులను కావరా. కలి తలపుల చేరి తికమక చేస్తూ కడగండ్ల పాలు చేస్తున్నాడుర. కలి పురుషుడిని అదుపు చేయర శ్రీ వెంకటేశ్వర. అల్లుపో సొల్లుపో లేకుండా అధర్మాన్ని ప్లావితం చేస్తున్నాడురా. ములుకుల వాక్కుల వాదోపవాదల అకృత్యాలను చేస్తున్నాడు. కలతలు పెంచి కాపురాలకు చిచ్చు పెట్టి వేరు చేయిస్తున్నాడు. కొల్లల ఆక్రమణల దౌర్జన్యాలను చేయిస్తున్నాడు. కలి పురుషుడిని అదుపు చేయరా శ్రీ వెంకటేశ్వర. తల్లిదండ్రులకు రక్షణ లేని విధముగా బిడ్డల భావాలను రేకెత్తిస్తున్నాడు. తల్లిదండ్రులకు రక్షణ లేని విధముగా బిడ్డల భావాలను రేకెత్తున్నాడు. మెల్లగా మనసుల చేరి ఎల్లరను బాధల పాల్చేస్తున్నాడు. ఎల్లర బాధల పాల్చేస్తున్నాడు. మెల్లగా మనసుల చేరి ఎల్లరను బాధల పాల్చేస్తున్నాడు. చల్లగ నీకురా కలి పురుషుడి ఆగడాలను శ్రీ వెంకటేశ్వర. తొలగజేయరా దురితాలను సద్భావాలను మెలగజేయరా. తొలగజేయరా దురితాలను సద్భావాలను మెలగజేయరా. కలిపురుషుడిని అదుపు చేయరా శ్రీ వెంకటేశ్వర. కలిపురుషుడిని అదుపు చేయరా శ్రీ వెంకటేశ్వర. కలిపురుషుడిని అదుపు చేయరా శ్రీ వెంకటేశ్వర.
శుభం భూయాత్. కలం గళం దైవజ్ఞాని అభినవ శ్రీ విద్వాన్ కోశ్రీ, చెన్నై నలభై తొమ్మిది. శుభం భూయాత్. అందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధులతో ఉంచమని శ్రీ శ్రీ వెంక శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాలకు పాదాలకు నమస్కరిస్తూ శుభం భూయాత్.